హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. మీరు టైటిల్ అండ్ థంబ్నైల్ చూసే ఉంటారు కదా, ఇది దసరా రోజు వ్లాగ్ అనమాట. Vijayadashami రోజు ఏం జరిగింది, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీరు చూడొచ్చు. అలాగే తొమ్మిది రోజులు మంచిగా అమ్మవారికి పూజలు చేసుకున్నాము. అలంకరణలు, నైవేద్యాలు అన్నీ కంప్లీట్ అయ్యాక ఇవాళ చివరి రోజు. అయితే ఇది నవమి రోజు నుండి షూట్ చేశానండి. ఆ రోజు చాలా వర్షం వచ్చి వెలిసిన తర్వాత ఒక మంచి రెయిన్బో వచ్చిండే. అలా క్యాప్చర్ చేసి వాట్సాప్ స్టేటస్లో పెట్టుకుందాం అనుకున్నాను. కలర్స్ అవి అంత బాగా క్యాప్చర్ అవ్వలేదు. సరే, నా ఆనందం కోసం అలా ఒక క్లిప్పింగ్ అనేది తీసాను అనమాట. చాలా బాగుంది వెదరు. ఒక పెద్ద వర్షం వచ్చి వెలిసిన తర్వాత సూర్యుడు వస్తే ఎలా ఉంటుంది చెప్పండి. అలా చల్లగాలి వస్తుంది. సన్సెట్ అయ్యే టైం అనమాట. ఇంకా ఐదు ఐదున్నర కల్లా అలా సన్సెట్ అయిపోతుంది. ఇంక ఇప్పుడు ఏంటంటే మామిడాకులు అవి కోసేస్తున్నాము. రేపు పండగ అంటే ఇది నవమి రోజు అని చెప్పాను కదా. ఇవాళ కొంచెం వాహన పూజ ఇలాంటివన్నీ చేసుకుంటాము. ఇంకా మార్కెట్కి కూడా వచ్చేసి కొంచెం బంతిపూలు, గుమ్మడికాయలు, కొబ్బరికాయలు, ఇంకా ఫ్రూట్స్ అవి ఇవి కొన్ని కావాల్సినవి ఉన్నాయి. నైవేద్యాలకి అవి అంటే నేను ఎక్కువ నైవేద్యాలు ఏం పెట్టుకోలేదు. సరే, వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి స్కిప్ చేయకుండా. ఇంకా అలాగే అమ్మకి తాంబూలం ఇవ్వడం కోసం ఒక చీర తీసుకున్నా. అదే చెప్పాను కదండి ముందు వీడియోలో, పొలిమేర దాటి వెళ్ళను అని చెప్పి. పొలిమేర అంటే ఊరు దాటి వెళ్ళను అని అర్థం. ఈ ఈసారి ఎప్పుడు తీసుకున్నానంటే పిల్లలకి బర్త్డే షాపింగ్ చేశాను కదా, అప్పుడే తెచ్చి పెట్టేశాను. ఒక చీర అనేది అమ్మకి తాంబూలం ఇస్తూ ఉంటాను కదా ప్రతి సంవత్సరం కూడా, అలా ఈ చీర తీసుకున్నా. పింక్ కలర్లో ఉండింది. దీనికి చూడండి టాజల్స్ అయితే ఇలా ఇచ్చారనమాట సింపుల్గా. మంచి బార్డరు, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. అలాగే లైట్ వెయిట్లో ఉందన్నమాట. బాగుందన్నమాట శారీ కంప్లీట్గా. ఒక ఫిఫ్టీన్ సిక్స్టీయో సిక్స్టీన్ ఫిఫ్టీయో సంథింగ్ ఎంతో పడింది. ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. అలాగే నేను ఇలా ఈ ఫ్లవర్స్ అవి తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడే అమ్మకి గాజులు అవి ఇస్తాం కదా తాంబూలంలో, అవి కొంచెం తెచ్చుకున్నాను. ఇంక ఇక్కడ రాగానే మళ్ళీ పూజ అనేది కంప్లీట్ చేసుకొని ఇక్కడ బంతిపూల మాలలు అనేవి గుచ్చుకుంటున్నాము. అయితే మనకు ఈసారి పది రోజులు నవరాత్రులు వచ్చాయి కదండి. పదకొండవ రోజు మనం Vijayadashami అనేది చేసుకున్నాం. అలాగే బతుకమ్మ కూడా ఏంటంటే మనకు సోమవారం చేయాలా మంగళవారం చేసుకోవాలా అనే సందిగ్ధంలో ఉన్నారు. అలా అలా కొన్ని చోట్ల ఒక్కోలా చేసేసుకున్నారు. మాకైతే బతుకమ్మ అనేది ఏం లేదు, అంటే అత్తమ్మ వాళ్ళకి లేదు, ఇటు అమ్మ వాళ్ళకు లేదని నేను ఎప్పుడూ చేయను. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంటికి అంటే గుమ్మాలకు అలాగే గేట్ అంతా కూడా మామిడాకులు పూలు అనేవి కట్టేసుకొని ఇక్కడ గుమ్మడికాయ అనేది కొట్టేస్తున్నారు. నేనేమంటే కొంచెం తొందరగానే నిద్ర లేచాను. ఇది ఫెస్టివల్ డే అనమాట. చాలా పనులు ఉంటాయి కదండి, ఇంటి శుభ్రం చేసుకోవడము, గేట్ దగ్గర క్లీనింగ్, ముగ్గులు అనేసరికి నాకైతే ఆల్మోస్ట్ వన్ అవర్ పైన పట్టేస్తుంది. అంటే పైనుంచి కింద వరకు అంటే చాలా టైమే పడుతుంది కదా, అలాగనమాట. ఇంకా గుమ్మాలు కూడా మళ్ళీ ఒక్కసారి పూజించేసుకొని మొత్తం పసుపులు అవి పెట్టేసుకొని ఇక్కడ ముగ్గు ఒకటి వేసేస్తున్నా.
తొమ్మిది చుక్కలు మధ్య చుక్క అనమాట. అది ఐదు వచ్చేంత వరకు పెట్టుకున్నా. అంటే తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు, ఐదు అలా వస్తాయి. మన ఫెస్టివల్ వ్లాగ్స్ అనేవి చాలా ఇష్టపడుతూ ఉంటారు. అక్క మీ ఫెస్టివల్ వ్లాగ్స్ కోసమే చాలా వెయిట్ చేస్తూ ఉంటాము, తప్పకుండా త్వరగా అప్లోడ్ చేయండి అని అడుగుతూ ఉన్నారు. అంటే బిజీ బిజీ డేస్ కదండి, కొంచెం మధ్యలో అలా షార్ట్స్ డైలీ ఒక్కటైనా అలా పోస్ట్ చేస్తూ వచ్చాను. అంటే కొన్ని వాయిస్ ఇచ్చి మాత్రమే పెట్టండి అక్క అని అంటూ ఉన్నారు, మ్యూజిక్ అదే యాడ్ చేయకుండా అని చెప్పి. నేను ఇంట్లో కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు వాయిస్ ఇవ్వగలను, కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వీలు పడక అలా మ్యూజిక్ అనేది యాడ్ చేయాల్సి వస్తుంది. ఈ ముగ్గు చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. నేను మధ్యలో ఒక ఫైవ్ సిక్స్ డాట్స్ వదిలేసి అంతా అలా లైన్ లాగా తీసుకున్నాను. చిన్న మెలికల ముగ్గు చాలా సూపర్గా ఉంది కదా. అలా సింపుల్గా red and yellow colours add చేశాను. మధ్యలో ఒక చిన్న ఉర్లి అన్నమాట, అదొక ఆనందం కోసం అంతే. మంచి అట్రాక్టివ్గా ఉంటుంది కదా. ఫెస్టివల్ డేస్ అంటే మనకు కొంచెం గుమ్మాలు అవి చాలా అందంగా ఆ పండగ వాతావరణాన్ని అనేవి బాగా క్రియేట్ చేస్తాయి అన్నమాట. సరే, మన అలంకరణ కొద్దీ ఇంకా అందంగా కనపడుతుంది. ఇంకా మామిడాకులు, బంతిపూలు అవి అన్నీ గుచ్చేసుకున్నాము, కట్టేయడము, ఇంకా ముగ్గులు ఇవంతా కంప్లీట్ అయింది. ఇక్కడ వినాయకుడి దగ్గర ఫ్లవర్స్ అవంతా కూడా మార్చేసాను అనమాట. మన చెట్లవి అవి పట్టుకొచ్చేసి పెట్టేశాను అనమాట. ఓవరాల్గా మెయిన్ డోర్ దగ్గర ఎంత బాగుందో చూడండి, ఎలా గ్రీనరీతో ఫ్లవర్స్, ఈ చక్కటి ముగ్గు చాలా బాగుంది కదా. మనం వేసుకునే ముగ్గులు చాలా వరకు ప్రాక్టీస్ చేస్తున్నాం, చాలా బాగా వచ్చాయక్క అని నాకు ఇన్స్టాలో పిక్స్ అవి సెండ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఏంటంటే జోగులాంబ అమ్మవారి దగ్గర అప్పుడెప్పుడో మా వారు తెచ్చారు. నేను ఓన్లీ పూజలు ఇంకా నైవేద్యం వండడం కోసం మాత్రమే ఆ చీర కట్టుకుంటానన్నమాట. మళ్ళీ తర్వాత ఆ చీరని మార్చేస్తాను. ఓన్లీ నైవేద్యాలు వండడం కోసము, అమ్మ దగ్గర పూజ చేసుకోవడం వరకు మాత్రమే. అమ్మవారికి కట్టిన చీరలు మనకి అదే వేలం పెడుతూ ఉంటారు కదా, అలా తీసుకొచ్చిన శారీ అండి. అందుకని చాలా పవిత్రంగా ఉంచాలి కాబట్టి మనం ఎప్పుడు పడితే అప్పుడు కట్టుకోకూడదనమాట. ఇంకా ఎలాగో తొమ్మిది రోజులు నిష్టగా పది రోజులు పూజ చేసుకున్నాం కదా, ఇవాళ Vijayadashami అన్నమాట. అమ్మకి మంచిగా మళ్ళీ ఇవాళ కూడా అభిషేకం చేసి అంతా కూడా అలంకరించుకున్నాము. అలాగే దీపారాధన కూడా చేస్తున్నా. నైవేద్యాలకు వచ్చేసి చాలా సింపుల్గా చేసుకున్నాను. నాకు టైం అనేది కొంచెమే ఉంది కాబట్టి ఒకేసారి అన్నం వండి అందులోనే కొంచెం రైస్ తీసి కొంచెం బెల్లం అన్నం వండాను, అందులోంచి కొంచెం రైస్ తీసి అలా పులిహోర చేసేసాను అంతే. కొంచెం టమాటా పప్పు, పిడికెడంటే పిడికెడు పప్పు అంతే, అసలు ఎక్కువ వేసింది లేదు వండింది లేదు. జస్ట్ అలా నైవేద్యం పెట్టుకొని అదే మేము ప్రసాదంలా తీసుకొని ఇంకా వెళ్ళాల్సింది. ఇంకా ఇక్కడ అఖండంలో కూడా నేను ఆయిల్ కూడా ఏం వేయలేదండి, జస్ట్ అలా వెలుగుతూ ఉంది. నేను రేపటి వీడియోలో మళ్ళీ షేర్ చేస్తాను మీతో. ఎంత బాగున్నారో కదా అమ్మవారు, కళకళలాడిపోతూ ఉంది పూజ మందిరం అంతా కూడా. ఇంకా పూజ పటాలన్నీ డైలీ వాడనివి ఏం చేస్తున్నారు అని అడిగారు కదండి, నెక్స్ట్ బ్లాగ్లో మీకు చెప్తాను క్లియర్గా.
ఇంక ఇక్కడ ఏంటంటే పువ్వులు అవి అంతా ముందు రోజే తెచ్చాను కదా, మంచిగా ఇక్కడ అలంకరించాను. సీతమ్మ జడ పూలు అంటారు కదా, అవి నాకు చాలా ఇష్టం అనమాట. గింజలు ఉన్నాయి కానీ అసలు ఈసారి నేను మొక్కలు పెట్టడం ఎందుకో శ్రద్ధ చూపించలేదు. లేదంటే మన చెట్లకే వచ్చేవేమో. కాకపోతే నేను ఒక పావు కేజీ అలా తెచ్చుకున్నాను. అక్కడ పెట్టాను కదా, ఎంత బాగుందో, వైట్ ఎల్లో అలా పింక్ కలర్ ఫ్లవర్స్లో మధ్యలో అమ్మవారు చూడ చక్కగా మంచిగా అనిపించింది. అలాగే అమ్మవారి కుండకు కూడా మంచి చామంతి మాల గుచ్చి అలా పెట్టేశాను అనమాట. ఇంకా నిండుగా ఉంది కదా మందిరం అంతా కూడా. అలా చూస్తూ మురిసిపోవడమే, అమ్మవారిని ప్రతిరోజు అలంకరించుకోవడం, అమ్మకి పూజ చేసుకోవడము, ఆమెతో పూజ, తనతోనే ఎక్కువ టైం గడపడము, అమ్మతో ఉన్నప్పుడు వచ్చే ఆ శక్తి, ఆ ధైర్యం, లైఫ్ అలా గడిచిపోతూ ఉంది. ఈరోజు ఆఖరి రోజు అవ్వడంతో అమ్మకి కదిపేసి కలశము అలాగే అఖండం అంతా కదిపి అమ్మ దగ్గర పెట్టిన నైవేద్యం ప్రసాదంలా అలా తీసుకొని అన్నీ ఇంక ఇంట్లో అంతా చక్కబెట్టేసుకొని ఇప్పుడు మేము ఊరనేది బయలుదేరామన్నమాట. ఇంకా వెయిటింగ్ అనమాట అందరూ కూడా. చెల్లెలేమో సెలవులు ఇవ్వడంతో ఒక టూ డేస్ త్రీ డేస్ ఆగి తను వచ్చేసింది. పిల్లల్నేమో మధ్యలో అమ్మ వచ్చి పట్టుకెళ్ళిపోయింది. ఇంకా నేను మా వారు పూజలు అవి కంప్లీట్ చేసుకొని అంతా వెహికల్స్ని క్లీనింగ్ పూజ అంతా కంప్లీట్ పెట్టేసుకొని అప్పుడు మేము ఇంకా వెళ్తున్నాం. మెయిన్ థింగ్ ఏంటంటే ఆ నాన్న వాళ్ళకి పెట్టుకుంటారనమాట, అదే పెద్దలకు పెట్టుకుంటారు ఈరోజే. ఆ నాన్నకి, మా తాత, నానమ్మ, అమ్మమ్మ అందరికీ కూడా. అయితే పెద్దలకు పెట్టే అమావాస్య వస్తుందిగా, మహాలయ అమావాస్య, ఆ టైంలో ఎప్పుడు అమ్మవాళ్ళు పెట్టారు, దసరా రోజు మాత్రమే పెడతారు. ఇంకా ఉదయం మధ్యాహ్నం అంతా అయిన తర్వాత సాయంత్రం ఏంటంటే గుడికి వెళ్తారనమాట జమ్మి తెచ్చుకోవడం కోసము. ఇక్కడ ఏంటంటే నా గెట్ రెడీ విత్ మీ, ఇది నేను మీతో ఆల్రెడీ షార్ట్స్లో షేర్ చేస్తాను. ఫుల్గా ఇక్కడ ఏం నేను షూట్ చేయలేదు అనమాట, అంటే నాకు టైం లేదు. ఇది నేను ఓన్గా డిజైన్ చేసుకున్నాను, చాలా బాగా వచ్చిందండి. అది అంతా అలా అలా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయిందనమాట. ఈ గ్రీన్ కలర్ శారీ వచ్చి అమ్మ శ్రావణంలో పెట్టింది. సరే మంచిగా రెడీ అయ్యాం కదా, అలా కొన్ని పిక్స్ దిగాను నాకు నచ్చినట్లుగా. నా చిన్నప్పటి నుంచి మా ఊళ్ళో పండగ ఎలా చేస్తారు అంటే ఇలా పెద్దలకు పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు, లేదా ఇంకా మామూలుగా మహాలయ పక్షాల్లో పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు. ఆ తర్వాత సాయంత్రం అయ్యేసరికి ప్రతి ఒక్కరూ కొత్త బట్టలు కట్టుకొని, ఇక్కడ పవర్ స్టేషన్ ఉంటుందన్నమాట మా ఊర్లో, అక్కడ పాలపిట్టలు ఉంటాయి. పాలపిట్టను చూడడం కోసం అని చెప్పేసి అందరూ ఇక్కడికే వస్తారు. నా చిన్నప్పటి నుంచి ఎన్నిసార్లు లంగా జాకెట్లు వేసుకొని ఇక్కడికి వచ్చానో నాకు బాగా గుర్తుంది. ఇక్కడ ఏమంటే జమ్మి చెట్టు, షమీ వృక్షం అని కూడా అంటారు. సాయంత్రం అయ్యేసరికి సంధ్యాకాలంలో దీపారాధన చేస్తారనమాట పురోహితులు. ఇక్కడ పూజ చేసిన తర్వాత అందరూ కూడా కోసుకుంటారు. ఈ జమ్మి ఆకును ఏంటంటే ప్రతి ఒక్కరికి పెద్దలకు చిన్నలకు ఇచ్చి నమస్కారం అది చేసుకుంటారు. అయితే ఈ జమ్మి వృక్షం దగ్గర మనం చదవాల్సిన ఒక మంత్రం శమీ శమైతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని చదువుకొని అందరూ కూడా మంచిగా జమ్మి.
చిన్నవాళ్ళైతే పెద్దవాళ్ళకి ఇచ్చి నమస్కారం చేసుకుంటారు. ఇంకా తర్వాత ఇంటికి కూడా కొంచెం తెచ్చుకుంటారు, పూజ మందిరంలో పెట్టుకుంటారు, అలా బీరువాల్లో పెట్టుకుంటారు, అలా ఎవరిష్టం వాళ్ళది. ఇంకా సిటీలో అయితే కొన్ని చోట్లలో ఈ చెట్టు ఎక్కడైతే ఉండదో వాళ్ళు అమ్ముతారనమాట, ఒక కట్టలాగా, అలా కూడా తెచ్చుకుంటూ ఉంటారు. బేసిక్గా అయితే ఇక్కడ రామాలయంలో కూడా ఒక చెట్టు ఉంది, ఇది తర్వాత పెట్టింది. కానీ ఎప్పటి నుంచో కొన్ని ఏళ్ల నుండి పూజిస్తుంది మాత్రం ఆ చెట్టుకే. చాలామంది అక్కడికే వెళ్తూ ఉంటారు. ఇంకపోతే శివాలయం, రామాలయం ఉందన్నమాట మా ఊళ్ళో. మంచిగా దర్శనం అది చేసుకొని ప్రసాదం తెచ్చుకొని ఇక్కడ కూర్చున్నాం కాసేపు. ఎందుకంటే మేము పెరిగిన ఊరు కదా, తెలిసిన వాళ్ళు అలాగే నేబర్స్ కానీ లేదంటే ఫ్రెండ్స్, టీచర్స్ అందరూ వస్తూ ఉంటారు. సరే ఎవరైనా కలుస్తారేమో అని ఒక చిన్న ఆశ. మళ్ళీ ఇప్పుడు తప్పించి మళ్ళీ అందరం కలవం కదా, ఉన్న వాళ్ళైతే తప్పకుండా కలుస్తాము. ఇలా చక్కగా పిక్స్ అవి దిగడం లాస్ట్ ఇయర్ మంచి మెమరీ లాగా మా లెక్చరర్ సార్ వాళ్ళు అందరూ కలిసారనమాట. ఈ టైంలో just one or two members కలిసారంతే. అంటే మేమే మరీ తొందరగా వెళ్ళిపోయామేమో అనిపించింది. సరే ఈసారికి ఇలాగైతే మంచిగా స్వామివారి దర్శనం జరిగింది, పండగ కూడా బాగా జరిగింది. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇది నెక్స్ట్ డే కొన్ని చిన్న చిన్న మొక్కులు ఉన్నాయి, అవన్నీ తీర్చుకున్నాము. ఇదంతా ఏమీ షూట్ చేయలేదు. అలాగే ఈ టెంపుల్ మీలో ఎవరికైనా తెలిసింటే కింద కామెంట్లో చెప్పండి. ఈ టెంపుల్ గురించి నేను రేపటి షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. లాంగ్ వీడియో అయితే ఏమీ పోస్ట్ చేయలేదన్నమాట. అలా ఒక టూ డేస్ అమ్మ వాళ్ళ ఇంట్లో చక్కగా గడిపేసి మళ్ళీ థర్డ్ డే రిటర్న్ అయిపోయామన్నమాట. ఎందుకు అంటే ఇంకా ఉండొచ్చు, చెల్లి వాళ్ళు వెళ్ళిపోయారు, అందులోనూ నేను కూడా ఇంటి దగ్గర కలశం అవి కదిపి అలా వచ్చేసాను. అన్నీ అలా ఉండిపోయాయి, నా మనసు అంతా అటే ఉంది. మళ్ళీ అంతా చక్కబెట్టేసుకోవాలి, నీతి దీపారాధన చేసుకోవాలి అని చెప్పి. ఇంకా అమ్మ బిజీలో అమ్మ, మా బిజీలో మేము, పిల్లలకి ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోతాయి, ఒక్కరోజైనా ముందు రాకపోతే ఇల్లంతా ఒక మాదిరిగా ఉంటుందని చెప్పేసి ఇంకా రిటర్న్ అనేది అయిపోయామన్నమాట. ఈ సంవత్సరం కూడా దేవి శరన్నవరాత్రులు ఎలాంటి ఆటంకము లేకుండా ఆ అమ్మ దయతో, ఆమె ఆశీర్వాదాలతో చాలా బాగా జరుపుకున్నాము. ప్రతిరోజు గురించి కూడా నేను షార్ట్ వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటూనే ఉన్నా. ఇంత పండగ బిజీల్లో ఉండి కూడా మన వీడియోస్ చూస్తూ, కింద కామెంట్స్ చేస్తూ, నచ్చిన వీడియోకంతా లైక్ చేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఇవాల్టి వీడియో అనేది ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. వీడియో నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching this video.